మాట కడుపుల కత్తి మిరపై మెరుతుంది. కొడుకును పట్టుకొని మేడల్లోకి పోతండే తండ్రి. ఒరి కొడుకు బలంగిరి రాజు నువ్వు సజననే మాటలేనా? అయ్యనా కొడుకు రారా నా కొడుకు, అయ్యనా కొడుకు రారా నా కొడుక, కొడుక నీ నోరు వరిపోను నా కొడుకు, ఎవరు సాయితాలు బట్టి నా కొడుక, కొడుక నీ మనసు మారరా నా కొడుకు, నీ బుద్ధి మారరా నా కొడుక, నా బిడ్డ ఇందురవ్వను నా కొడుకు, నువ్వు లంజే అనటానికి నా కొడుక, నీకు నోరెట్ల వచ్చరా నా కొడుకు, కొడుకు నీకు నా కాదు నా కొడుకు, నేను ఒక బిడ్డను కానీ నా కొడుకు, నేను రాజా రాజుల్లా నా కొడుకు, నాకు పెళ్లి చేయని పేరు నాకు దేకో, కొడుకా నీకు దండంబు పెడతా నా కొడుకా, కొడుకా నువ్వన్న మాటలు వింటే నా కొడుకు, నీ జల్లె బతకదీరా నా కొడుకా, నేను నీ గదిలో పట్టుకుంటా నా కొడుకు, నేను కడుపున తాళ పెడతా నా కొడుకా, నేను నీ కాళ్ళు మొక్కుతానా నా కొడుకు, నేను కళ్ళ మీద పడితేరా నా కొడుకు, నీకు కాలట్ల లేజరా నా కొడుకు, నేను చెట్టంత కొడుకును నా కొడుకమ్మా, ఇవాళ చెట్టంత కొడుకును చేసి కొడుకా కొడుకా అని నేను కాళ్ళ మీద పడితే కాలు కొద్ది తండ్రి కన్న తండ్రిని కనుకరం నీకు లేకపాయరా కొడుకమ్మా. అయ్యా కొడుకరారా కొడుకు, కొడుకరారా కొడుకమ్మ, నేను ఒక్క బిడ్డను గాని రాజా రాజుల్లా నాకు పెళ్లి చెయ్యని పేరు నాకు లేకురా కొడుకు, నాకు లేకురా కొడుకు, నువ్వన్న మాటలు నీ చెల్లె ఇందురమ్మో, నీ చెల్లె ఇంటే కొడుకమ్మా, నీ చెల్లె బతికది కొడుకు, నీ చెల్లె ప్రేమలు కొడుకమ్మా, నీకేమీ తెలుసు కొడుకా, నిన్ను చూడందిరమ్మా, నిన్ను చూడంది నీ చెల్లె శనము బతకది కొడుక. పది నిమిషాలు కనిపించకపోతే తామ రాకుల నీళ్లు తనలాడినట్టు అయ్యయ్యో నాన్న ఇంకా రాకపోయానని నీ తవ్వ చూస్తుంది రా కొడుక. నువ్వు లంజన్న మాట నా బిడ్డ ఇంటే ఓరి అన్న.
నా బలంగిరి రాజా, నీకే బాడి న్యాయం అవుతుందిరా. నేను నీళ్ళకు పోయిన కాడ నీకు నిందలేమి తెచ్చిరా అన్నో, నేను బడికి పోయిన కాడ నీకు బదనాములేమి తెచ్చిరా అన్నో, నేను చేయరాని తప్పు చేస్తే నువ్వు తల నాలుకేసుకున్నావా అన్నో, నన్ను లంజాని అనటానికి నీకు ఏ బాడి న్యాయం అవుతుందిరా అన్నా.
అన్నయ్య.
నేను ఎన్ను నన్ను కోరి పుట్టిన ఎంగిల్ సల్ల చీకి బతికిన మేక సల్ల విధం వయ్యగరమానం మనం కమల పిల్లలమురా అన్నా. నువ్వు లంజాని అనల్లా నేను భూమి మీద బతకల్లా, నా కడుపు నింపినవురా అన్నో. ఇవాళ వయ్య ఉన్న నాడు నా పెళ్లి కాకముందే నేను ఓరు పడిపోను నన్ను లంజాని అన్నవురా అన్నో. రేపు నేను ఒకరింటి బిడ్డనైనాగా నువ్వు నన్ను దగ్గరికి ఏమి తీస్తావు, కంచముల గంజాయి వస్తావు, శల్యాన్ని నన్ను ప్రేమ ఏడదూదుకుంటావురా అన్నా. ఇక నేను బతికిన కాడికి దారి నా కడుపు నింపినమని మాలు మీదికెళ్ళి మాలు కింద వాడి నా బిడ్డ ప్రాణం తీసుకుంటే నా కన్న కడుపు కొడుకు, నా కన్న కడుపు కొడుకు, ఆ గండి పోతది కొడుకు, నీకు దండం పెడతా, నీకు న్యాయము కాదు, నేను పడ్డా బాధాలు, నేను పడ్డా కష్టాలు నీకు ఏమి తెలుసురా కొడుకమ్మా.
కనా కడుపు కొడుకు, కనా కడుపు కొడుక, కనే పోతుంది కొడుకు, నీకు దండం పెడతా, నీకు న్యాయం కాదు, నేను పడ్డా బాధలు, నేను పడ్డా కష్టాలు, ఏమి తెలుసురా కొడుక, కొడుకులంటే కొడుకు, నీ కంటుర కొడుక, ఆడ విల్లాలంటే ఎడమ కంటుర కొడుక,
ఆ కొడుకులంటే కొడుకు నీ కుడి కన్నురా కొడుకమ్మా, ఆడి వెళ్ళాలంటే నీ ఎడమ కన్నురా కొడుకమ్మా. ఆడి పిల్లలంటే ఎడ్ల బండి సవ్వారు కత్రం అన్నారు, ఒక కొడుకులంటే ఎడ్ల బండి అది మొద్దు కత్రం అన్నారు రా కొడుక. ఇక కొడుకరా రా కొడుకు, కొడుక నువ్వు పుట్టినాడు నా సంబురానికి కొడుకు నా చెప్పనది లేదు, వాడు లంగైనా మంచిదే, వాడు దొంగైనా మంచిదే, నాకు కొడుకు పుట్టిందని నేను కోతిని దూసి కొడుకు, నేను కొండలు వాగిన కొడుకు.
కొడుకరారా కొడుకు, నువ్వు పుట్టినాడు తమ్మురాడు కొడుకు, ఇవ్వనాడు వేయలేదు, లంగైనా మంచిదే, దొంగైనా మంచిదే, కొడుకు పుట్టినాడే కొడుకు కొడుక, కొండల వాకిన కొడుకు,
ఏ తల్లిదండ్రి అయినా అనుకుంటారు వాడు లంగైతేంది దొంగ అయితేంది, నేను కుక్కిల పడినాడు బుక్కడు బువ్వ పెడతాడు, మట్టెత్తి మంచిళ్ళు పోస్తాడు, సచ్చిన్నాడు అవతలేస్తాడు, కాటి కాడ కొరిమి పెడతాడు, నా ఇంటి ముందర నలుగురిని చేయగలిగిస్తాడు, నా ఇంట్లో జ్యోతి ఆరిపోదని నువ్వు పుట్టినాడు నేను గట్ల సంబరపడ్డరా కొడుక. ఇవాళ కొడుకరా రా కొడుకు, నీ చెల్లె ఇందిరవ్వ, నీ చెల్లె పుట్టినాడు అది ఆడిది పుట్టిందంటే అక్కడిది అన్నారు కొడుకు.
కొడుకరారా కొడుకు, నిన్ను ఇంద్రవా పిల్లలు పుట్టినాడు, పుట్టిందంటే అక్కడ అన్నారు కొడుకు,
నేను తలడా నాకేసి నేను పుట్టడుగు విరిగిపోయినా ఆడి విల్ల పుట్టినాడు కనుకనేమి అక్కడిదే అక్కడిదే అన్నారు, కానీ ఏ ఒక్కరన్నా ఇక్కడ అనలేదేవా.
లాగేసి గుడ్డలు కొడుకునా
ఆడి విల్ల తోటకూర ఒక్కటన్నారు, కులం పిల్ల కులానికి కర్ర అన్నారు, ఆడి పుట్టుకే పాడు పుట్టుకన్నారు. భూమి మీదకి వచ్చినప్పుడు అరసేతుల నెల్లు పోసి వరి ఒలుకోల కంటికి రెప్పుకోల దాదుకున్నా ఆడి విల్ల భూమి మీద పుట్టినప్పుడు ఒకరింటి ముందట ఊడు చల్లంది ఆడి పిల్లకు తప్పదిరా కొడుక. నీ చెల్లె పుట్టినాడు భగవంతా ఇయ్యాల నేను ఎంత సంపాదించేందుకు, నాకెంత తెలివి ఉండేందుకు, ఈ కోట్ల డబ్బు ఎందుకే అవ్వో. ఏనాడో ఓనాడు పరా ఇంటి కొడుకు కాళ్ళు మొక్కంది నా బిడ్డ కడప దాటదని ఆడిది పుట్టిందని నేను ఆనాడు బాధపడ్డరా నాయన. నా ఆశలన్నీ కొడుకు
ఆశలన్నీ కొడుకు, నీ రాజుల కొడుక, ఏ ఒక్కరు కొడుకు,
నిరాశలు కొడుక నువ్వు చెయ్యబోకురా కొడుకో. నేను ఒక్క బిడ్డను గాని ఒక్క బిడ్డను గాని పెళ్లి చేయని పేరు నాకు ఓడి గట్టకు కొడుక.
ఒక బిడ్డను గాని
కోట్లు సంపాదించేది కొడుకుల కన్నరు, లక్షలు సంపాదించేది బిడ్డల కన్నరు. నిన్ను ఏమి చిన్నతనం చేసినా నా మంచి ఏమి చూసినావు, చెడేమి చూసినావు రా. ఇరవై ఏళ్ళ కొడుకును చేసి రాశి మీద కూసుండ పెడితే కాళ్ళ మీద పడితే అలా దాడిచ్చి తంతివిరా కొడుక. నీ మనసు కనుకుంటాను వార కొడుక. ఇయ్యాలమ్మా అయ్య కన్న బలవంతున్నైన వాడు కాళ్ళ మీద పడితే దాడిచ్చి తన్నింది అనుకుంటాను గాని కొడుక, అవ్వయ్య విలువలు నీకేమి తెలుసురా కొడుక. అరవై ఏళ్ళ పెద్ద మనుషులైన కన్న తల్లిదండ్రి కాడ ఆకిట్ల కూసుంటే కొడుకన్న బాధ తోడు రెండు దాముల పొద్దు కనిపించకపోతే గుల్లెడి వేగులు గుంజుతంటే కుండకాడికి పోయి వాడు ఏడబోతే నని బుక్కడి తినవు పువ్వ తిన ఓరు అవ్వయ్య రాజులు. మాకే ఇంత ఆకలి అవుతుంది, నా కొడుకు బాయి కాడికి వాయనా, చేను కాడికి వాయనా, గొర్ర కాడికి వాయనా, బర్ర కాడికి వాయన కొడుకు తొవ్వలు ఎదురు చూస్తారు. వాళ్ళకు బుక్కడి పువ్వ నోట్లకు పోదురా వారి. వాడు గుండ గాని లంగ గాని తాగుబోతు గాని తిరుగుబోతు గాని వాడు అట్టట్ట తిరిగి వచ్చి జాలారి వండ కాడికి పోయి కాళ్ళు కడుక్కొని ఇంట్లోకి పోంగా వాడు పెట్టకున్న పొయ్యకున్న మంచిదే. అవ్వా తిన్నవా నాయన తిన్నవా అని ఇంట్లోకి పోతంటే అనుకుంటారు ఈడ కూసున్నోళ్ళు. మా కొడుకు అయితే వచ్చిండు మేము తినకున్న మంచిదే, ఓ అవ్వో మా కొడుకు ఎటో పోయిండు అనుకోని వాళ్ళ పుట్టెడు ఆకలి చల్లారుతుంది. అవ్వయ్య ప్రేమలు నీకేమి తెలుసురా కొడుక. అగో సిటీకి పోయినా పేటకు పోయినా ఫంక్షన్కు పోయినా పుట్టెడు ఆకలైనా కాయో గడ్డో కొన్న కాడ నోటి కాడికి పండు పోయినప్పుడు ఇంటికాడ ఉన్న పిల్లలాది కత్తరు. అవ్వా నేను బస్సు ఆటో దిగి ఇంటికి సంచి పట్టుకొని పోతంటే మా అమ్మ వత్తంది మా నాన్న వత్తందని ఎదురుగా నా కొడుకు నా బిడ్డ ఉరికత్తే వాళ్ళ చేతులు ఏం పెట్టాను నా కడుపు కొట్టుకపోతుందా అని పుట్టెడు ఆకలి అనుసుకొని ఓరకు పెట్టి పిల్లలకు తెచ్చి పెట్టుకుని ఇంత పిల్లలు ఇంత నొల్లు ఇంత ఇద్దరు వారి. నీ మనసు కనుకుంటాన వార నీ చెల్లెకు ఏడు దక్కల్ల ఎన్ని ఏడు దక్కల్ల బంగారం రానుబోను కర్రెట్ల కత్రం ఎదుర్కోళ్ళ కాన ఏడు లక్షల డబ్బు ఎదురు వస్తానంటే మా నాన్న పాడువాడ నా శల్యను రాశి మీద కూసుండబెట్టి నన్ను పిచ్చగాన్ని చేస్తానని నీ మనసు కనుకుంటాన వార కొడుక. కొడుకు కోట్లు సంపాదించేది కొడుకుల కన్నరు, లక్షలు సంపాదించేది బిడ్డల కన్నరు, ఇద్దరిని కన్నది ఇదే కడుపు. మీ శల్య నువ్వు నాకు రెండు కళ్ళ లాంటి వాళ్ళు, నిన్నెందుకు పిచ్చగాన్ని చేస్తా, నీ శల్యను సిరివంతురాళ్ళు ఎందుకు చేస్తారని నేను నా గర్భాన కనుక నేను నువ్వు మొగోడ వైపుట్టినందుకు నీ శల్య ఆడదై పుట్టినందుకు రా కొడుకో. నేను చేసినటువంటి వ్యవహారముల యాభై ఆస్తి లోపల రూపాయల తొంభై పైసల భాగం నీకుంచుతానా. నీ శల్య ఆడిదైనందుకు నేను పది పైసల భాగం నా కొడుకో, నేను పది పైసల భాగం నా కొడుకా, నేను నీ చెల్లెకి ఇస్తానా నా కొడుకో. నువ్వు ముందు నడిచిరా నా కొడుకా, నీ చెల్లె పెళ్లి చెయ్యరా నా కొడుకో.
చిత్తమైన రామ రామ. తండ్రి ఎవరి తండ్రి ఉన్నాడే రామ రామ. ఏమనో నీ తండ్రి ఉన్నాడే రామ రామ రామ. ఏమిరా నాయన, రూపాయల పది పైసలు కాదు, రెండు రూపాయల రాజ్యం నాకే ఉండాలి. అప్పు నాదే కుప్ప నాదే, రేపు కాలం అయితే ముందు నడిచే నేను వారి. ఎవడన్నా దాన్ని అందం చూసే పెళ్లి చేసుకొని పోవాలి, కానీ ఈ పెళ్లి రద్దు.
అయ్యా, అప్పటి వరకు ఆ గతం బిడ్డకు తెలియబోతే బిడ్డ ఊరు బయట మాలమిన్నే ఉంది. అంత దూరాన పడ్డాడు తొండు బిడ్డగా తన్నుదంటే అప్పు నాదే కుప్ప నాదే బిచ్చగాడు వద్ద చేతులు పెట్టి సాగదోలరా అన్నాడు. ఇక విన్ని చేసేదే ఉన్నది. కదవ పట్టుకున్నా కడుపులో తల పెట్టినా కళ్ళ మీద పడ్డా కనికరం కలగలే. ఆనాడు అనుకున్నాడు కన్న తండ్రి మనసు సెన్సరీ అయిపోయి, అమ్మమ్మా ఎవని బిడ్డలు ఎవని కొడుకులు ఈ పిల్లలు పాడబడ యమును అని పిల్లలు కాదురా అయ్యో. అందుకే అన్నరే అవ్వ పుత్ర ప్రేమ పాడబడ రక్త బంధన పేగు మందము ముక్కురిండ శీమిడుండని నోటి పొంటి సొల్లు గారని కళ్ళ రెండ ఊసులుండని వాడు కన్ను పోని కాలు పోని వికలాంగుడు గాని అడ్డం ఉన్న నాడు నా బిడ్డ నా కొడుకని ముద్దచ్చే పిల్లలు అయ్యో గడ్డం వచ్చినాక ఎవడమై ఎదురు తిరుగుతిరా కొడుకని. ఆనాడు అనుకున్నాడు కన్న తండ్రి వారిని ఆశలన్నీ నిరాశలు చేసినవురా. నేను ఆ లోకములకెళ్ళి భూలోకం వచ్చిన్నాడు నాకు కొడుకో బిడ్డ ఉండాలని చెరుగల సంకల పెట్టుకొని ధరణ మీదకి వచ్చిన్నా. రేపు రేపటి కళ్ళ సావు నగదు బతుకు ఇద్దరు అర్ధావుసు అరవై ఏళ్ళు ఆవుసు కూడినాడు. నేను చచ్చిపోతే పేడలు పెట్టుకొని ఎత్తుకొని పోతుంటే మా నాయన పోతాను, నేను భూమి మీద ఉండను, ఈ కుక్క నా ఎంబడత్తాడానే అవ్వ. ఊరి కొడుక ధనమో ధనమని మురిసిపోతాను, నీ శల్యకి ఇచ్చేదంతర నీకు తొంభై పైసలు ఉంచిన పది పైసలు అంటే ఇనకపోతేవిరా. కోట్లు సంపాదించిన వాడు దత్త కాట్య పోసి కాల పెడతారా. సచ్చిన్నాడు మానవుని ఎంబడి కాశి గవ్వబోదు అన్నారు. కోట్ల రూపాయలు కొంపల్నే ఉంటాయి, తినటోడు లేకపోతే ఇది ఎవ్వందిరా అంటే కొసకు కాశల గంగరామని అంటారు. ఓరి నాయన, నువ్వు ధరణి మీదికి నేను వచ్చిన్నాడు కనుక నేను మీరు కలిగినాడు కొరివి బిడ్డ కొడుకున్నాడు, కూడు బిడ్డ కూతురున్నది. నా బిడ్డ ఏడుచుకుంటే నా జీవి సర్గము అందుద్దని నేను సంబరా పడ్డరా కొడుకా.
కొడుకు.
కాలు రెక్కలాడినాడే ఇయ్యాల కనుక నేను కాళ్ళ మీద పడితే జాడించి తంజినవురా. నేను మంచంలో పడినాడు నువ్వు గంజి పోస్తావన్న గ్యారంటీ ఉన్నది. నువ్వు కాటికాడ కొరివి పెడితే చూడత్తనా? నీ గొప్ప కోసానికి సచ్చినంగా సమాధి మీద బర్రెను కట్టేసినట్టు నీ ఎంబడొచ్చిన పది మంది ఒక్క కొడుకుంటే ఎంత పండుగ చేస్తాడో అని నీ గొప్పకు నువ్వు చేసినాడు. నీ కూడు పాడుబడ నువ్వు కుంట కొమ్ముకు పెడితే నేను తినత్తనార కొడుకా. కొరివి పెట్టేడు కొడుకు కన్నా కూడు పెట్టే కూతురే మిన్ననుకుంటా నువ్వు నా గర్భాన్నే పుట్టలేదనుకుంటా నా ఇంట్లోకెళ్ళి ఎల్లు అన్నాడు. రామో రామో ఎల్లు ఎల్లు నా కలవలెల్లరా రామో రామ రామ. అరే కలవలెల్లి పాడదారా రామో రామో ఎల్లరా మరి కుక్క
వెళ్ళరా మరి కూసరు కుక్క.
పాపాత్తులో పుడుతుంది కదరా పుణ్యం వరకు పో కుక్క పో.
ఓ
పోరా బారిపడ కుక్కల కాదు పోరా.
ఓ ఇవాళ కుక్కల పెళ్లి పెడతాను పిలు.
మీ అందరికి సంబరమైంది అరా ఇప్పుడు ఇక
మరి గిద్దెలు అవుతారు.
ఇంకా పొలానికి గట్ల కొడతావా అని ఒక్కరన్నా మాట్లాడతలేరు కాదా? నువ్వన్నా మాట్లాడాలని నేను పొలానికి కానీ ఒక్కరన్నా చూడన్నా నా ఒకరు ఒక్కరు మాట్లాడతలేరు అసలే. ఓ నువ్వు బుద్ధిమంతుడు అంటారు అన్న నన్ను.
నువ్వు మంచోని అయితే అడగపోతే
నేను మంచిగా సెడు ఏం చేసింది ఇప్పుడు? ఏడు కోట్లు
ఏడు కోట్లు ఇవ్వాలి మరి.
ఏడు లక్షలు ఎన్ని రోజులు కట్టబడితే రావాలి అవి?
ఇయ్యాల మరి నువ్వన్నా కష్టపడ్డావా?
ఏం కట్టబడకపోతే ఎవరు కట్టబడరు? నా పిల్లల్ని తట్టమోసే నేను పారతో ఎత్తినే కాదు. ఓ భాగ్యే, ఆ భాగ్య నా మాట అయితే అట్లే ముచ్చట పడ్డది అక్కడ అది. ఓ భాగ్యే,
ఏం ముట్టిందో మళ్ళీ రోడ్ ఎక్కిండు, మళ్ళీ అది వచ్చిందో అలా
రా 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 రా, మా అయ్యలు కొడతాను రా,
మళ్ళీ గుడ్డు గిట్లా అది వచ్చిందో. ఏందిగా రోడ్ ఎందుకు ఎక్కినా ఏమైంది?
మా అయ్యలు కొడతాను కాదే,
మీ అయ్యా నువ్వు అన్నావు ఏమైనా లొల్లి అయిందా?
లొల్లావుడు కాదు. మా చెల్లెకు ఏడు లక్షలు ఇస్తాడు. మా చెల్లె అంటే గారు తప్పు అయిపోయా.
అయ్యో చెల్లె ఇందిరాకు ఏ లక్షలు ఇచ్చి పెళ్లి చేస్తాను అట్నా?
ఏం చేయాలి ఏడు లక్షలు?
ఏ లక్షలు ఇస్తాను అట్నా? మామ అది కూడా తప్పే.
ఎందుకు?
మామ తప్పు కదా.
ఎట్లా?
పొల్లకు ఏడు ఏడిసినట్టు ఇస్తారా? ఏడుకు మూడు కలిపి పది లక్షలు కానీ ఇస్తుంది ఆడబిడ్డకి ఏమవుతుంది?
గట్లాట కాదు.
అరే ఆడబిడ్డని ఏడిపించుకుంటే ఇల్లు ఎత్తది, ఆడబిడ్డని అరో అరో అనిపించుకోవద్దు. ఇస్తేంది లేకిలి కొంపకి ఇస్తే సోడుగట్ట తాడుగట్ట ఆరాటమా?
ఆ
ఉన్న సంసారం చూసి ఇవ్వాలి, ఎదురు చూడకుండా అడవిలో బతకాలి. ఇస్తేంది నీకేమైనా వస్తుంది?
ఏ లమిడి
ఓ గుంజిగా ఊకా మీ ఆయన సంపాదించిందేనే.
ఏడు లక్షలే రాములా, ఎన్ని రోజులు కట్టపడ
నువ్వు బొచ్చ కొట్టుకోకరా, బొచ్చ బొక్కు బొక్కు అంటుంది. ఇక ధనం ఆడబిడ్డకు బాగా కట్టం చేసి సంపాదించినట్టు మీ అది సంపాదించిందైనా బొచ్చుడు ఆస్తున్నది.
అంటలే.
ఏం చేసుకుంటావు ఇదంతా? పొలకి ఇస్తే అయితే ఏం కాదు, పది లక్షలు నేను ఇంకా పది లక్షలు అంట ఏం కాదా?
ఏ లంబడి, నీ పది లక్షలు కాలిపోతే ఒక్క రూపాయి బిడ్డలు వీల్లేదు రావే.
రోగా బల్పా నువ్వు రా రా అంటే నీ వెనకనే అత్త లోకం అనుకుంటారు. అరే మొగని బుద్ధి లేకున్నా
ఆడదాన్ని సిగ్గుండద్దా?
ఆడే
బో మన పెద్ద మనిషి
అనుకుంటారు లోకం లోకం కాకులు. ఇక నేను పెళ్లి ముంగడ పెట్టుకొని రాను కానీ ఒక్క మాట నువ్వు
చెప్పా
ఏంటయ్యా
ఆడబిడ్డను పెళ్లి పిల్లని చేస్తానికి ఎవరన్నా అక్కలున్నారా చెల్లెలు ఉన్నారా? నీ ఆడబిడ్డను పెళ్లి పిల్లని చేసి మంచిగా పెళ్లి దాకా ఉండి అచ్చటోళ్ళ పోయేటోళ్ళు అరుచుకొని ఆడబిడ్డను అత్తగారింటికి ఏడు సాగదోలి
ఆ డీజే ముందు ఎగిరి
డిజే ముంగట ఎగిరి రావన్నా ఉండన్నా ఎసారించుకొని వస్తాను వెళ్ళు.
ఎల్లు ఎల్లురా బామ్మాడు ఎల్లు.
చూడు దాని కథ చూడు. పెళ్ళి అయినాక సాగదోలినాక బగారు పో పక్క తిన్నాక ఈసారి రావాలన్నా అద్దాలు ఈసారి ఇచ్చుకోవస్తాడ మళ్ళా. ఏ ఉండిపోవే ఉండిపో,
ఎక్కడా ఏడా
ఎక్కడా
మా అయ్యకే ఉండిపో, నేను పోతాను పోనీ. అయినా పాసు
ఎంత దిగదారిపోతుంది కదరా లంజా కొడుకా. బిడ్డ ఇక ఈడ ఉన్నవాడు నమ్మడు బిడ్డ, వాడున్న కాడ నువ్వు బతుకుడే ధర్మం ఎట్లయితే గట్లా పో బిడ్డ.
నమ్మాలి ఆయన కొడుకు ఎన్నడన్నా బోరింగ్ కాడి బిందె ఆడుకొని పోతేనే గడ్డి ఎక్కి చూస్తాను.
అయ్యో నువ్వెంత దొంగవా?
నేను నాన్నరా గడ్డి వెనకెళ్ళి వచ్చిన గడి నిప్పు
అబ్బని వాంచ పందిగా విన్నాడు కావరావచ్చు నా తెల్లారి దాకా గడ్డ.
ఆయన కొడుకు వారం రోజులు నాకు ఇంటికైతే పట్టుకో అటే పన్నాడు ఇక. మరి ఎవరు కిరాయికి ఇస్తారు మనకి?
ఏడ భద్రాన్ని అడిగిన ఇక్కడ
ఇస్తాడట్నా?
భద్రానా ఏమన్నా కిరాయికిల్లు
ఇస్తా ఇల్లట.
ఏవా ఇస్తావా?
వాడు కదా ఏమనకు. ఈయన సిల్వేరు సిల్వేరు రాజు నాడు రాజును రాజును రాజన్న
అరే గసోడి లంగలకి ఇస్తారా? మంచోళ్ళు అయితే బిడ్డ రా ఉందు రా అంటారు. నువ్వు లంగవేనే.
ఓ రాదన్న నువ్వన్నీ ఏమానే?
ముందట ముందట
ఓ సిల్వర్ రాదన్న నువ్వన్నీ ఏమానే మరి? అదే ఎక్కడికైనా నువ్వు ఇస్తావా అయ్యావా? నువ్వు ఎదికిస్తావు నా పెళ్ళని చూసి అరవిస్తాననేది
గట్ల అన్నాక
నువ్వు సప్పుడే కూకుంటే నేను ఇస్తారా అంటాడు, ఎర్ర
ఎట్లున్నదో ఈ ముచ్చట.
గట్ల అన్నాక నిన్ను కిరాయికి ఇస్తారని
పెళ్ళికి వస్తావా అంటాను మళ్ళీ ఆయన చూడు ఆ కథ చూడు, లక్షణం చూడు అనుకున్నాడు కన్న కొడుకు.
బాగా చదవరా.
కన్న తండ్రి ఏమన్నాడయ్యా? పదహారు మంది పోయే సులకం కుక్కకు విశ్వాసం నీకు విశ్వాసం లేదురా అన్నాడు. అరవై ఏళ్ళకి ఎచ్చు డెబ్బై ఏళ్ళ దచ్చ విడిది విడిది పెద్ద మనిషి నా చేతి అన్నానికి ఆశపడ్డానాడు.
ఏ ముచ్చట
వాని కుక్క సావు నేను ఒకవేళ నా భార్య నా మాట ఇంటలేదు, నా భార్య తీసుకొని పోవాలి నేను. రావపిల్ల
పోదాము రావు,
రావపిల్ల
పోదాము రావు.
మా అయ్యర్లో కొడతాడు.
పరడు కట్టిన పాయిరాల మేడకి వెళ్ళిపోదామమ్మ మనం. అయ్యయ్యో దైవమా నేనేమి సైదు. ఏమో ఆల్తాంది ఇక్కడ
ఈగలు ఆల్తాయి
జరా దొడ్డుతున్నట్టున్నది, పెండల పురుగు తలిగినట్టు అనిపించింది పిర్ర మీద.
ఇలా దులుపుతానా నువ్వు అంటే
కానీ
అర నా పేరు గజ్జ గజ్జ వరకాలనుకో.
నాకు ఇది కాదానే, నేను వెనుక మస్తా అనుకుతానా?
రామ రామ రఘురామ రామ రామ. బాణం తీసుకొని ఏనాడు చూడు పరడు కట్టిన పాయిరాల మేడకి వెళ్ళి వెండి రాజు.
ఓ రాఘవా, ఎర్ర ఎల్లరావని కుక్క అన్నాడు, ఆకిట్ట నిలుస్తున్నాడు. ఆ తండ్రి అనుకోనుండే అరవై ఏళ్ళ పెద్ద మనిషి. ఇవాళ వాని మాట నడుస్తుంది, నా మాట నడతలేదు. వెనుకకొచ్చిన మన బట్ట కట్టేది మన మానానికి, సంసారం చేసేది లోకమానానికి, లోకమానానికన్నా వాని శల్య పెళ్లి చేయకపోతాడా, వానిష్టమైనాడే చెయ్యని అని తండ్రికున్న కథెత్త నడుసును. ఆ కొడుకు ఏమని పన్నాగం కట్టిండు వాడు, నానా ఇయ్యాల నీ ఒంటరి రక్తం జిలజిలంటుంది, నీ చేతుల కత్తి గుంజుకున్నా, నీ గల్ల పట్టినా గానీ ఊరు పట్టు ఊత పట్టు నీదిక్కున్నది, వాడ మీద లంజ కొడుకున్నంత ముసలోని తోలికిపోతాను అని నన్ను దంతారు. కుక్కాని ఎల్లగొట్టినావు కదరా, ఢిల్లీలో ఉన్నా నేనే నీ కొడుకును వారి ఈ కుక్క రాంది, ఆ కుక్క బయటికి పోదు కదే, కుక్క సావు ఖాయమని పన్నాగం కట్టారు. వెనుకకు తిరిగి ఇంట్లో కత్తంటే కన్న తండ్రి చూసిండే, తర్వాత కడ్డం కాలు పెడతా, ఎటో అత్తానేవరా అని అడుగుతా, నాదో తెలివా, నాదో విలువ, నా కొడుకు ఎక్కడికి పోతాడు, ఈ భయం చాలు. గంటలు పట్టలే పొంటలు పట్టలే కన్న కడుపు పాడవడం వల్ల కొడుకు మీదకి ఎదుర్కొన్నదవ్వా. రేపు నేను ఎట్లా చచ్చినా మంచిదే, ఇక నా కొడుకు భయపడ్డాడు, నా కొడుకు పెళ్ళి అయినాక అయ్యో తల్లి నలుగురం ఒక్కింట్లో ఎట్లుంటామని పాతమాలు పొంటి పనుడు గట్టిన పాయిరాల మేడ రావే భావన నా కోడలు కొంగు పట్టుకొని కొడుకు పాయిరాల మేడకు పోయిండు. రేపు నా గతి ఎట్లయినా మంచిదే, ఇక నా కొడుకు భయపడ్డాడు, ఇదే సందు ఈ టైంలో నా బిడ్డను దాటించిన కావాలని అల్లుని రాకడకు ఎదురు చూస్తాందేరా.
చదువుకున్న తల్లి భద్రాంబదేవి కనుక అయ్యో భగవంతా.